వారు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. యోసేపు ముందుగా పంపబడ్డాడు అక్కడికి. ఎందుకంటే తన ప్రజలు బతకటానికి దేవుడు వాగ్దానం చేసిన రీతిగా ఆ ప్రాంతం వెళ్ళటానికి దేవుడు కృప చూపి కరువు రప్పించి కరువు ఉన్నదని వారు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఎవరు? యాకోబు. యాకోబు పన్నెండు మంది కుమారులు, డెబ్బది ఇద్దరుగా అక్కడ ఆ ప్రాంతం వెళ్ళినట్టుగా వ్రాయబడింది వాక్యంలో. ఆ తర్వాత అక్కడ అక్కడ ఆహారం అమ్మకం చేసేవాడు అంటే యాకోబు కుమారుడే, పదకొండో కుమారుడు. ఆ దేశానికి ప్రభు అయ్యాడు. అక్కడ ఆ దేశంలో ఆ దేశంలో ప్రధానమంత్రిగా అక్కడ వెలుగొందిన వారుగా ఉన్నాడు. కనుక ధాన్యం అమ్మకం చేసేవాడు యోసేపే. ఆ ప్రాంతానికి వెళ్ళారు. యోసేపును ఎరిగిన రాజునంత వరకు కూడా చక్కగా వారు క్షేమంగా ఉన్నారు. యోసేపును ఎరగని రా యోసేపును ఎరగనితనం వచ్చింది ఆ ప్రాంతంలో. ఇక అప్పుడు ఇశ్రాయేలు ప్రజలను బాధించడం మొదలుపెట్టి వేధించడం మొదలుపెట్టారు. ప్రభునందు ప్రియులారా, ఇక దేవుడు కనికరించాడు. వారు చేస్తున్న వెట్టి చాకి, వారు బానిసత్వాలుగా బానిసలుగా ఉండి బానిసత్వం చేస్తా ఉన్నారు. వారు చెప్పిందల్లా ఏంది కొట్టైనా వారు పని చేయించుకునే వారుగా ఉన్నారు. అటువంటి పరిస్థితిలో వారు దేవునికి మొరపెట్టారు. అయ్యా, ఈ బానిస చూడండి, ఆ మాట చదువుదాం లేఖనాలు నిర్గమకాండం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అలాగున అనేక దినములు జరిగిన మీదట చనిపోయాను.
ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి
ఆ ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు ఆ మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కా దేవుడు వారి మూలము మూలుగులు విని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చే జ్ఞాపకం చేసెను.
కాగా దేవుడు వారి మూలుగులు విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను ఆ జ్ఞాపకం చేసుకొని దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారిని లక్ష్యముంచెను.
దేవుడు వారి యందు లక్ష్యం.
ప్రైదలా వారు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి ఏం చేస్తారు? నిట్టూర్పులు విడుచుచు దేవునికి మొరపెడతా ఉన్నారు. ఈ భయంకరమైన బానిసత్వం ఏంటి ప్రభా? నిట్టూర్పులు విడుస్తా ఉన్నారు. ఎవరికి చెప్పుకోలేక, విడిపించేవారు లేక, నడిపించేవారు లేక, కాపాడేవారు లేక, సంరక్షించేవారు లేక వారు నిట్టూర్పులు విడుస్తూ మా బ్రతికింతే, మా స్థితి ఇంతే, మాకు ఎవరు విడిపించరు, మమ్మల్ని ఎవరు నడిపించరు, మాకెవరు సాయం చేయరు అనే ఆలోచన వారు కలిగి నిట్టూర్పులు విడుస్తూ ఉంటే వారి మొరెక్కడ చేరిందంట? దేవుని యొద్దకు చేరెను. ప్రైదలా.
కనుక దేవుడు లక్ష్యం ఉంచి మోషేని ఎన్నుకుని మోషే ద్వారా దేవుడు వారిని నడిపించిన వారుగా ఉన్నారు. ఆ తర్వాత వారు ఐగుప్తు రాజుతో అంటారు, మా జనులను పోని మా జనులను పోని మేము దేవుని ఆరాధించాలా అని వారు అడిగితే, ఈ యెహోవా ఎవరు నేను పోనివ్వటానికి అంటాడు ఆయన. మా దేవుడు ఆకాశమందున్నాడు, ఆయన చెప్పింది మేము చేయాలా, ఆరాధించడానికి మేము వెళ్ళాలా అని వారు అడిగినా వారు కాదన్నారు. వినాల. ఆ రీతిగా చేసినప్పుడు ప్రభైన దేవుడు వినాల ఆ ప్రాంతంలో పది రకాలైన తెగుళ్ళు పంపాడు. అక్కడ ఎన్ని రకాలు? పది రకాలైన తెగుళ్ళు ఆ దేశం మీదకు పంపి, వారి దేవుడు గొప్పవాడు, ఇశ్రాయేలు దేవుడు వారితో ఉన్నాడు, ఇశ్రాయేలు దేవుడు వారి పక్షంగా ఉన్నాడు, ఇశ్రాయేలు దేవుడు వారిని విడిపించడానికి నడిపించడానికి దీనిగా నేను పంపనని ఐగుప్తు రాజు ఎలా అన్నాడో, ఐగుప్తు దేశం మీద భయంకరమైన తెగుళ్ళు రప్పించిన వాడిగా ఉన్నాడు. అక్కడ తన ప్రజలు పోనివ్వడానికి ఐగుప్తు దేశం మీద పది రకాల తెగుళ్ళు పంపి ఆ దేశమంతకి అక్కడ అంటారు. చివరి తెగులు చూడండి అక్కడ లేఖనాల్లో పన్నెండవ అధ్యాయం, అదే నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో చూస్తే, ఇరవై తొమ్మిది నుండి, అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు, ఆ ఐగుప్తు దేశంలో తొలి పిల్లలందరినీ,
అర్ధరాత్రి వేళ సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్ల పశువుల తొలిపిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను.
పశువుల తొలి పిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనా లేకపోయినందున ఆ ఐగుప్తులు మహాఘోష పుట్టెను.
ఫరో ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను.
పదో తెగులేమిటంటే పశువుల తొలిచూలు పిల్లలు, అదే రీతిగా మనుషుల్లో తొలిచూలు కుమారుడు. వారు ఆ రీతిగా శవము లేని ఇల్లు లేదట అక్కడ, ఏం లేదు. అంతగా చేస్తే గాని వినాల ఐగుప్తు దాసత్వం వారు విడిపించబడలేకపోయారు. ఎన్నో రకాల తెగుళ్ళు వారి మీద పంపినప్పుడు వారికి ఏమొచ్చింది? భయం, ఆందోళన, భీతి వచ్చేసింది. కనుకనే వారు అక్కడి నుండి పంపబడడానికి, విడిపించబడడానికి కారణమైంది. ఐగుప్తులో తొలిచూలు పిల్లలు, ఏది పశువుల తొలిచూలు పిల్లలు, మనుషుల్లో తొలిచూలు పిల్లలు. అంటే శవము లేని రాజు ఇంట్లో శవం ఉంది, పేదోడి ఇంట్లో శవం ఉంది. కారణం ఏంటి? తన ప్రజలు విడిపించబడాలి. అయితే చూడండి అక్కడ రాస్తాడు, అదే ఇరవై ఒకటో వచనం చూడండి, అదే పన్నెండవ అధ్యాయం.
కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల ఇశ్రాయేలీయుల
మోషే ఇశ్రాయేలు పెద్దలను అందరినీ పిలిపించి, ఆ మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లలను తీసుకొని పస్కా పశువును వధించుడి.
వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున పక్కా పశువులు వధించుడి. మరియు హిస్సోపు కుంచె కుంచె తీసుకొని
ఆ హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెములోనున్న రక్తములో దాన్ని ముంచి ద్వార బంధపు పై కమ్మిని రెండు నిలువు కమ్ములకును పళ్ళెములోని రక్తమును తాకించవలెను.
ద్వారా రెండు తర్వాత మీలో
తరువాత మీలో ఎవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారమందు బయలు వెళ్ళకూడదు. యెహోవా ఐగుప్తీయుల ఐగుప్తులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచున్న ద్వార బంధపు పై కమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరబడనీయుడు.
ఐగుప్తు దేశ సంచారం చేయుచున్న ద్వారబంధ రెండు నిలువు కమ్ముల యెహోవా అతడు దాటిపోయాడు. మీ
Praise the lord. ఐగుప్తుల తొలి చెవుల పిల్లలందరూ చనిపోయారు. ఇశ్రాయేలుకు విడుదల ఎలా వచ్చిందంటే ఇశ్రాయేలు ప్రజలు ఆ సంహార దూత లోపల చొరబడలా. కారణం ఏంటంటే పస్కా పశువును వారు బలిగా అర్పించిన వారిగా ఉన్నారు. ప్రభు సెలవిచ్చిన వారిగా ఉన్నారు. మందలో నుండి ఒక పిల్లని తీసుకొని కుటుంబాన్ని సరిపోయినంతగా, మీ కుటుంబాన్ని సరిపోయినంతగా మీరు ఆ ఒక ఒక వరణ పొట్టాలను మీరు ఏర్పాటు చేసుకోనండి. దాన్ని వధించి ఏం చేయాలా? కొంచెం తీసుకొని ద్వార తలుపు ద్వార బంధం మీద మీరు వ్రాయండి. ఎప్పుడైతే ఆ ద్వార బంధం రక్తం చూశారో ఆ సంహారకుని ద్వారా ఎక్కడ రాడు? లోపల రాడు. అలా ఇశ్రాయేలు ప్రజలందరూ తప్పించబడ్డారు. ఐగుప్తులకి ఏమి లేదు. ఐగుప్తులకి ఏది ఆ రక్తం చిందించడం కానీ, ఆ నిబంధన అదే పశువు ఆ పశు రక్తం చిందించి రాయటం కానీ తెలియదు వారికి. వినా కనుక జరిగిన సంఘటన ఏమిటంటే ఐగుప్తులు తొలి పిల్లలందరూ చనిపోయారు, ఇశ్రాయేలు ప్రజలందరూ అందరూ క్షేమంగా ఉన్నారు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన దేవుడు నిన్ను నన్ను నడిపించడంలో కూడా దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. అదే రీతిగా ఇప్పుడు ఈ ఐగుప్తీయులు దాసత్వం విడిపించడానికి దేవుడు ఎలా వారిని విడిపించడానికి పస్కా పశు బలి ఎలా అర్పించిన వారుగా ఉన్నాడో, మనకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన పస్కా అర్పించబడినట్టుగా చూస్తాం. అక్కడ చూడండి, కొరింథీ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం, ఐదవ ఏడవ వచనం. మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్దవుటకై పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. అంతేగాక క్రీస్తు అను మన పస్కా పశు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును పులియని రొట్టెతో పండుగ ఆచరిత్తము. Praise the lord. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దాసత్వం ఎలా విడిపించబడిన వారుగా ఉన్నారో, ఈనాడు ఈ క్రొత్త నిబంధన కాలములో ఎవరు? క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. Praise the lord. ఈ పస్కా పశువు వధించి ద్వారబంధాలు రాసినప్పుడు అక్కడున్న వారు ఇశ్రాయేలు ప్రజలు బ్రతికించబడ్డారు. Praise the lord. అదే రీతిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పస్కా బలి పశువుగా అర్పించబడిన తర్వాత ఎప్పుడైతే ప్రభువును ఆశ్రయించామో ఆయన ప్రభు అని, ఆయన దేవుడని, రక్షకుడని, పాప క్షమాపణ ఇచ్చువాడని, పరిశుద్ధులు తీర్చువాడని, పరలోకం ఇచ్చువాడని, మోక్షాన్ని చేర్చువాడని ఎవరైతే ఆయన ప్రభువుగా, రక్షకునిగా, పాప విమోచన నా పాప విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ధారపోశాడని ఎవరైతే విశ్వసించి అంగీకరించేవారుగా ఉంటారో వారికి ఏం జరుగుద్ది? వారు విడిపించబడేవారుగా ఉంటారు. ప్రభు చేతిలోకి వెళితే వినాల, ఇక సంహారకుని చేత నశించిపోయే స్థితి లేదు వారికి. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నందు ఈ ఉన్న వారికి ఏమి లేదు, ఏ శిక్షా విధి లేదు. Praise the lord. రోమాపత్రిక ఎనిమిది మొదటి వచనం రాస్తారు, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. కారణం ఏంటి? నీ శిక్ష అంతా ప్రభు భరించాడు. Praise the lord. ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడడానికి పస్కా బలి పశు వధువు, ఆ పశువు ఎలా వారికి విమోచన కారణమైనదో, ఈనాడు ప్రజలందరూ సర్వలోక మానవాళి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బలి పశువుగా, పస్కా పశువుగా ఆయన బలి పశువుగా అర్పించబడ్డాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఏం జరిగింది? అందరికీ ఏం లేదు, ప్రభువులోకి వచ్చిన వారందరికీ, ప్రభువు నందున్న వారికి, ప్రభువుని అంగీకరించిన వారికి, ప్రభువులో జీవించుచున్న వారికి ఏమి లేదు, ఏ శిక్షా విధి లేదు. అపవాది వాడిని ఏమీ చేయలేడు. అదే ప్రభు రక్త ప్రభువులోనికి రాకుండా ఉంటే అపవాది బంధకాలు వారి బంధించబడి అపవాది చేతిలో చిక్కి వారు భయంకరమైన పాపం, చెడుగు, దుష్టత్వం, దుర్మార్గత, అక్రమం, అన్యాయం, మోసం, దగ వీటన్నిటిలో ఉండి చివరికి నరకపాలు అయ్యే వారుగా ఉన్నారు. వారు నరకపాత్రులు అవుతారు. కనుకొనే ఈ మాటలు వింటున్న ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసు క్రీస్తు క్రీస్తు అనే పస్కా పశు మన కొరకు వధింపబడ్డాడు. ఎందుకు? ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఆనాడు వారిని విడిపి దేవుడే దిగి వచ్చి వారికి తెగులు పంపాడు. ఈనాడు దేవుడే దిగి వచ్చాడు మన ప్రైజులా. ఎవరు వచ్చారు? పగటి వేళ మేఘస్తంభం, రాత్రి వేళ అగ్ని స్తంభంలో నడిపించారు వారిని. అయితే ఈనాడు మనకెవరు? ఇమ్మానుయేలు దేవుడు. ఆమె యొక్క కుమారుని తన ప్రజలు వారి పాపను ఆయన రక్షించును. ఆయనకు యేసు అని పేరు పెడదు. ఆయనకి ఇమ్మానుయేలు.
ఆయనకు ఇమ్మానుయేలు అంటే దేవుడు, భాష అంత దేవుడు మనకు తోడు. ఎవరు తోడు? దేవుడు. అసలు ఏమిటంటే దేవుడు నీకు ఎప్పుడు తోడుగా ఉండడానికి, ప్రతి వ్యక్తితో దేవుడిని మనకు తోడు. నమ్మిన వారికి దేవుడు తోడై ఉంటాడు. వినాలా? ఎందుకంటే ఈ లోకం దుష్టుని ఆధీనంలో ఉన్నది. ఎవరి ఆధీనంలో ఉంది? ఆ దుష్టుని ఆధీనంలో ఉంది. వారు ఏ కాడికి లోకంలోనికి, పాపంలోనికి, చెడుగులోనికి తన ఆశలు కోరిక నెరవేర్చడానికి వారు ప్రేరేపించేవాడుగా ఉంటాడు. వారి పనేది. వారి పని ఏమిటంటే వారు నిన్ను చిక్కించుకొని నిన్ను కొట్టి కొర ప్రాణంతో ఉంచి నిన్ను నరకపాత్రులు చేయటే వారి పని. వాడున్న స్థలాన్ని తీసుకుని వెళ్ళటమే వాడి పని. అయితే ప్రభు అయిన దేవుడు నా బిడ్డలు నరకపాత్రులు కాకూడదని దేవుడే దిగివచ్చి తన ప్రాణాన్ని మన కొరకు ధారపోసి ప్రశస్త రక్తాన్ని మన కొరకు చిందించి తన బిడ్డలుగా చేసుకున్నాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, అలనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎలా విడుదల కలిగిందో ఈనాడు ప్రభునందు విశ్వసించిన వారికి ఏది పస్కా పశువుగా బలిగా బలి పశువుగా అర్పించబడ్డ ప్రభు అయిన యేసు క్రీస్తు రక్త ధార ద్వారా ఎవరు కడగబడతారో ఎవడు సాతానుకు వారి మీద అధికారము లేదు. రైతలా ఇప్పుడు నీవు ప్రభు అధికారంలో ఉంటావు, ప్రభు ఆధీనంలో ఉంటావు, ప్రభు భద్రతలో ఉంటావు. ఒకవేళ దారి తొలగిన విధానం, ఒకవేళ దారి తప్పినా, ఒకవేళ వెనుకంజ వేసినా, ఒకవేళ నీవు విడి విడిపెట్టాలని నీవు అనుకున్నా, ప్రభు అయిన దేవుడు ఏం చేస్తాడు? ఆయన ప్రేమ గలవాడు. ఏదొక శ్రమకు గురి చేసో, బాధకు గురి చేసో, కష్టానికి గురి చేసో, నష్టానికి గురి చేసో, అనారోగ్యానికి గురి చేసో, ఏదో ఒక రీతిగా దేవుడు తన వైపు మళ్లించుకోవడానికి మార్గం ఆయన ఏర్పాటు చేస్తాడు, సరిచేస్తాడు మనను. ఎందుకంటే వదులుకోలేడు ఆయన. ప్రభు ఎప్పుడు వదులుకోలేడు ఆయన. నేను దగ్గర నేను రప్పించుకుని ఇష్టపడేవాడుగా ఉంటాడు ఆయన. ఎందుకు వచ్చింది శ్రమ, ఎందుకు వచ్చింది బాధ అంటే సరి చేయటానికి. బాధ వల్ల ఆయన తనకు విధేయులుగా చేసుకుంటాడు. ఒకవేళ శ్రమ ప్రభువులో సంపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా తన పరిశుద్ధతలో పాలు పొందులు శ్రమలు రప్పిస్తాడు ఆయన. ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంగా ఉండడం కారణం ఏంటంటే ప్రభు అయిన దేవుడు అయ్యో ఈ బానిసత్వం నేను ప్రభు దూరమైతే ఎంత భయంకరమైన బానిసత్వంలో ఉంటామో తెలియచేయడని వారికి అర్థం చేశాడు. వారి అర్థం చేసి దేవుడు దిగి వచ్చి దేవుని నడిపింపులో ఉంటే, దేవుని కాపుదలలో ఉంటే ఎటువంటి భద్రత ఉంటుందో.
ఆకాశం మన్నా కురిపి తినిపించాడు కదా. ఆరు లక్షల కాదు యుద్ధానికి వెళ్ళగలిగిన ఆరు లక్షల మంది, భార్య పిల్లలు ఎంతమంది ఉంటారు? ఇరవై లక్షల మంది వేసుకొని ఇరవై లక్షల మందికి నడిపించడంలో ఎలా నడిపించాడు ఆయన? పగటి వేళ మేఘస్తంభంలో, అంటే ఎండ లేకుండా, రాత్రి వేళ చీకటి లేకుండా, వారు పాలు పాదాలు వాయకుండా, చెప్పులు వారు తెగకుండా, పా బట్టలు మా పాతగెళ్ళకుండా, వినాలా, దేవుని నడిపింపు ఎంత గొప్పగా ఉంటుందో వారికి అర్థం చేశాడు. వారికి అర్థం చేసినా కూడా సముద్రం అడ్డు వస్తే పాలు చేసి నడిపించాడు, శత్రువుని ఆ సముద్రం ముంచి వేశాడు. ఇన్ని రకాలు చేసిన వారు సణుగుతూ గొడుగుతూ ఉన్నట్లుగా చూస్తాం. ప్రియులారా, ఆనాడే అలా చేస్తే ఈనాడు అసలు దేవుడే దిగొచ్చి ప్రాణం పెట్టాడు. ఆయన నీతో ఉండి, నీలో ఉండి నన్ను నడిపించడానికి, నీ దేవునిగా, నీ ప్రభువుగా, నీ రక్షకునిగా, నీ కాపరిగా, నీ సంరక్షకునిగా ప్రభువుని నడిపించి ఇష్టపడుతూ ఉంటే పెడచెవిని పెట్టి వెళ్ళేవారుగా ఉండకూడదు ఎప్పుడు. కనుక ఈ మాటలు ప్రభు అయిన దేవుడు మనతో మాట్లాడుతుండగా ప్రభువులో నీవు ఉంటే, ప్రభువులో నీవు ఉంటే అంతకుముందు సాతాను బానిసత్వంలో వారు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పడ్డారు. ఈనాడు ప్రభువుకు దూరం అయితే వచ్చే పరిస్థితి ఏమిటంటే, ప్రభువుకు దూరం అయితే ఎంతో నష్టపోయేవారుగా ఉంటాం. ప్రభువు దూరం అయితే కష్టాలు కొని తెచ్చుకుంటాం. ప్రభు అనే దేవుడికి ఒకవేళ ప్రభువులో ఉన్న వారికి కష్టాలు వస్తాయి, వినాలా, ప్రభువులో ఉన్న వారికి కూడా కష్టాలు వస్తాయి. ఎందుకు? వారు సంపూర్ణంగా మహిమ నుండి అధిక మహిమలోనికి రప్పించడానికి, పరిశుద్ధత నుండి అధిక పరిశుద్ధత నడిపించడానికి, నీతి నుండి అధిక నీతి నడిపించడానికి, దేవుడు సంపూర్ణ చేయటానికి ప్రభు కష్టాలు పాలు చేసేవాడుగా ఉంటాడు. అందుకే లేఖనాల్లో యోబు గ్రంథం చూస్తే యోబుకు యోబు గురించి దేవుడు ఏమంటాడు? అని యథార్థవంతుడు, నీతిమంతుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, భయభక్తులు గలవాడు అని చెప్పాడు దేవుడు. ఒకనొక దినాన సాతానుడు వచ్చాడు. అపవాది దేవదూతలు కూడుకునే సమయంలో అపవాది కూడా వచ్చాడంట ప్రభు దేవుడి సన్నిధికి. ఏమే అపవాది ఎక్కడి నుండి వచ్చాడు? భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చారన్నాడు. నా సేవకుడు మోషే అది యోబు సంగతి ఆలోచించావా? అతడు యథార్థవంతుడు, నీతిమంతుడు, చెడుతను విసర్జించిన వాడు, భయభక్తులు కలిగిన వాడు అని చెప్పాడు. ఆయన ఆ సాతాను ఏమంటాడు? ఊరకనే నీతిమంతుడయ్యాడా? అతని చేతి పని దీవించు చూడ చేత అతని ఆస్తి బహుగా విస్తరించింది. అంత మాత్రం అతని చుట్టూ కంచె వేసితివి కదా, కనుక నిన్ను సేవిస్తా ఉన్నాడు, కనుకనే ఆరాధిస్తాడు, కనుకనే భక్తి కలిగి, కనుకనే నిన్ను వెంబడిస్తా ఉన్నాడని అని అన్నప్పుడు ప్రభు ఏం చేశాడు? నేను ఇదిగో అధికారం ఇచ్చాను పో, అతని మాత్రం ఏ హాని చేయొద్దు అన్నాడు.
ఇక అధికారం ఇచ్చి వాడు చేసే పని ఎందుక? గొర్రెలు పోయినాయి, ఎడ్లు పోయినాయి, ఒంటెలు పోయినాయి, ఎద్దులు పోయినాయి, బిడ్డలు కూడా పోయారు. వాడు చేసే పని ఇది. దేవుని కృప లేకపోతే వాడు చేసే పని అది. దేవుని కాపుదల లేకపోతే వాడు చేసే పని అది. ఏమీ లేకుండా రిక్తునిగా చేస్తాడు. ఆ తర్వాత దేవుడు కనికరించాడు. మళ్ళా తన బాధ బాధపడుతున్నప్పుడు ఒక మాట చదువు చూడు, ఒక మాట చదివి ముగిస్తా లేఖనాల్లో. యోబు గ్రంథం. తన బాధను చూసి, బాధను బట్టి అతను బాధపడుతూ ఉన్నప్పుడు దేవుడే దిగి వచ్చాడు ఆయన దగ్గరకు. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం. దేవుడే దిగి వచ్చాడు యోబు దగ్గర యోబు దగ్గరికి. ఐదవ వచనం చదువుదాం. నలభై రెండు ఐదు. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త విని నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచుచున్నాను.
నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను.
కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను. వినాలి, దేవుడే వినాల. ఆయన బాధ అనుభవించినప్పుడు ఆ బాధ, ఆ వేదన చూసి దేవుడే దిగొచ్చాడట. ఎవరొచ్చాడు? దేవుడే దిగొచ్చాడు. తన బిడ్డలైన వారు, తను నమ్మిన వారు, అంగీకరించిన వారు, ఆయన మనం విడిచిపెట్టాడు. బిడ్డలందరూ పోయారు, ఆస్తి పోయింది, ఆరోగ్యం పోయింది, పరిస్థితి ఏదని మనం అనుకుంటాం. మా వినాల, దేవుడు దిగి వచ్చి దేవుడిచ్చే ఆదరణ ఎంత గొప్పదో, దేవుడిచ్చే ఆనందం ఎంత గొప్పదో, ఎంతైతే దుఃఖపడ్డాడో, ఎంతైతే విచారించాడో, ఎంతగైతే ఆ ఏడ్చాడో, కన్నీరు కార్చాడో, ఎంతగా రోధించాడో, అసలు ప్రభు అయిన దేవుడు దిగొచ్చి దిగొచ్చిన తర్వాత ఎలా ఉంటుందిగా? యా వినికిడిని గూర్చిన వార్త నేను విన్నాను, నిన్ను గూర్చి వినికిడి చేత విన్నా, ఇప్పుడు ఎలా? కన్నులారా. దేవుడు దిగొచ్చి ఎదురు నిలబడ్డాడు. ప్రైదలా. అయితే దేవుని వైపు చూచినప్పుడు తను ఎలా కనబడుతున్నాడు? కావున నన్ను నేను అసహించుకుంటే, అంటే ఈ దేవుని వైపు చూచి మన వైపు చూస్తే ఎలా ఉంది? ఒక బలాఢ్యుడి వైపు చూసాడు, బాగా ఎత్తైన మనిషి, బలంగా ఉన్నాడు. కొద్ది వయసు కలిగిన వాడు చూస్తే ఎలా ఉంటది? ఎలా ఉంటది? గొల్యాతు దావీదు ఎలా ఉంటారు? గొల్యాతు ఏమో రాక్షసులాగా ఉంటాడు, గొల్యాతు బాలుడుగా ఉంటాడు. పరిస్థితి అది. పరిశుద్ధుడైన దేవుని వైపు చూసేసరికి తన అపవిత్రత తన కనబడతా ఉంది. వినాలి, ఏం కనపడింది? తనలో ఉన్న అపవిత్రత, తనలో అసహించుకొని, అయ్యో అసహించుకొని ఏమంటాడు ఆయన?
అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుతున్నాడట. ఆ మహిమ మహిమ గల దేవుని చూసే ఏం కనపడింది? దీనిలో ఉన్న బలహీనతలన్నీ కనపడ్డాయి. అసహించుకుంటున్నాడు, పశ్చాత్తాపడి సరిచేయబడ్డాడు. అది సత్య సర్వసత్యం నడిపించబడ్డం అనమాట. సత్యములో నుండి సర్వసత్యం నడిపించబడ్డాడు. కనుకనే సంపూర్ణ చేయడానికి ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలములో మాటలు వింటున్న ప్రియమైన వారులారా, ఆనాడు ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ఎలా విడిపించి నడిపించి పాలు తేనె ప్రభు దేశం నడిపించారు వాడుగా ఉన్నాడు. ఈనాడు నిన్ను నువ్వు కూడా ఎక్కడికి? పరమ కనాను. ఎక్కడికి మనను? పరమ కనాను, పరలోకం చేర్చడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ఈ మాటలు నీవు నేను ప్రభు రక్తధారలు క్రీస్తు అనే పస్కా పశు వలిపి వధించబడ్డాడు. ప్రభువులోకి నీవు నేను వెళితే ఎలా వెళ్తావు? వారు కనాను దేశాన్ని నడిపించబడి ఎక్కడికి వెళ్తాం? పరలోకం, పరలోక కనానుకు వెళ్ళే వారుగా ఉంటాం. అటు ఆ రీతిగా చేయటానికి ప్రభు అయిన దేవుడు తనను తాను పరలోకాన్ని విడిచాడు, మహిమను విడిచాడు, సింహాసన వైభవాన్ని విడిచి నర మన మానవ రీతిగా మన యొద్దకు వచ్చి మన స్థానంలో నిలిచి మన శిక్ష తాను భరించి తన రక్షణ మనకి ఇచ్చారు. కనుక ప్రభువును విశ్వ ప్రభు ప్రభువులోనికి వద్దాం. ఏమున్నదో ఏ శిక్షా విధి లేదు. ప్రభువులో ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. కనుకనే మన ప్రభు నమ్మిన ఒక మాట చదువుదాం చూడండి లేఖనాల్లో. ప్రభు నమ్మిన మనం ప్రభువులో సంపూర్ణంగా చేయబడాల. దస్ కొరింథీ రాసి రెండవ పత్రిక, కొరింథీ రాసి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
మనమందరము ముసుగులేని ముఖము ప్రభు యొక్క మహిమను
మనమందరమును ముసుగు లేని ముఖముతో, ఆ మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభు యొక్క ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
ముసుగు లేని ముఖం. ప్రభు అయిన దేవునితో మాట్లాడుతున్నప్పుడు మోషే ముఖం ప్రకాశించిందట. ఆయన ముఖాన్ని చూడలేకపోయారు. అయితే ప్రియమైన కనుకని ఇక్కడ అంటే ముసుగులేని ముఖముతో ఏమన్నా ప్రభు యొక్క మహిమను ముసుగులేని ముఖముతో ఏ మహిమ? ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రకాశింపజేస్తూ. ఎవరు చూడాలి నీలో? నిన్ను నీలో ప్రభు మహి ప్రభు యొక్క మహిమను నీలో చూపు, ఆ పోలిక చొప్పున మార్చబడడానికి దేవుడు తన్ను తాను అప్పగించుకున్నాడు. కనుకనే మాటలు ప్రభునందు ప్రియులారా, మనం ఏముండాలా? ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రకాశింపజేస్తూ మన జీవితాలు కొనసాగిద్దాం, ఆ పోలిక మార్చబడదాం. ఆ రీతిలో అందుకే ప్రభు మనకు భోజన బలి ఏర్పాటు చేశాడు. దినదిన ప్రతి వారం మనం ఎప్పటికీ పరీక్షించుకొని పరిశీలన చేసుకొని ప్రభు స్వరూపులో మార్చబడి ఆయన స్వరూప సౌందర్యాన్ని కలిగి మన జీవితాలు కొనసాగించాలని ప్రభు ఆకాంక్షించి తన ప్రాణాన్ని పెట్టాడు. కనుక ఆ ప్రభు కృపకు మనం అప్పగించుకొని, ప్రభువా నా దోషాలు బట్టి నీవు నలగొట్టబడ్డావు, నా అతిక్రమం బట్టి గాయాలు పొందావు, పొందిన దెబ్బలు నాకు స్వస్థత ఇచ్చి ఉన్నావు ప్రభు అని ప్రభు కృపకు అప్పగించుకొని మనం మనం సరి చేసుకొని, ఆక భక్తుడు యోబు ఎలా మాట్లాడేవాడు అసహించుకొని, ఏదైనా ఏదైనా అసహ్యమైన కార్యాలు ఉంటే, అసహ్యమైన ఆలోచనలు, తలంపులు, ఊహలు, ఉద్దేశాలు ఏమైనా ఉంటే సరి చేసుకుంటూ ప్రభు మనం సమీపిద్దాం. అటువంటి కృప ప్రభు మనకు దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. అందరు లేచి నిలువబడదాం, అందరు లేచి నిలువబడదాం.